అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయిందని ఎంతమంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే సజ్జల గారు ఏదో మాట్లాడుతున్నారు, మరి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం.
అంటే చట్టాన్ని ఇంటర్ప్రిటేషను, చట్టాన్ని ఎట్లా వక్రీకరించడం అనేది ఏ లెవెల్కి పోయారంటే
చట్టాన్ని ఇంటర్ప్రిటేషన్, చట్టాన్ని తప్పుదోవ పట్టించడం ఏ లెవెల్కి పోయారు అంటే అని ఫస్ట్ పాయింట్ మాట్లాడుతున్నాడు. అంటే జనరల్గా మన లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు అని మాట్లాడవచ్చు. అయితే గతంలో మనం చట్టాన్ని చేతిలోకి తీసుకోలేదా? గతంలో చట్టాన్ని మనం ఇష్టానుసారం వాడుకోలేదా? గతంలో చట్టాన్ని చుట్టంలాగా వాడుకోలేదా? ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమందిని లోపలికి పెట్టారు, ఎంతమందిని వేధించారు. ఎవడైనా ఎదురు తిరిగి మాట్లాడితే వాడిపైన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కేసు నమోదు అయ్యేది. ఎందుకంటే ఆ విధంగా పనిచేసేది అప్పుడు మీ చట్టం వ్యతిరేకంగా మాట్లాడితే, తప్పును తప్పుగా మాట్లాడితే. అప్పుడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు అసలు హోమ్ మినిస్టర్ గారు కాదు, నామమాత్రపు హోమ్ మినిస్టర్ గారు. పగ్గాలన్నీ మీ చేతిలోనే ఉండేవి, మీరు ఎట్లా చెప్తే అట్లా చట్టం ఆడేది. జగన్మోహన్ రెడ్డి గారు మీకే ప్రాధాన్యత ఇచ్చారు. విజయసాయి రెడ్డి గారిని పక్కన పెట్టడం వల్ల పార్టీ డౌన్ఫాల్ అయ్యిందని చెప్పేసి మీ పార్టీలోనే గుసగుసలు. మరి దానికి మీరు సమాధానం చెప్పుకోవాలి. ఎవరికి చెప్పుకోవాలి? మీ పార్టీ వాళ్ళకే చెప్పుకోవాలి, ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే చట్టాన్ని ఏ విధంగా గతంలో మనం ఐదు సంవత్సరాలు వాడుకున్నామో ఆ విషయం మాత్రం మీరు ప్రజలకు ఖచ్చితంగా చెప్పాలి.
పెట్టాలంటే బహుశా మనం వచ్చిన ఆరు నెలల్లోనే వాళ్ళందరినీ పెట్టేసిండొచ్చు.
ఏంటి ఓ అంటే ఇప్పుడు మాకు కేసులు పెడుతున్నారు మా పైన, ఇప్పుడు మా పైన కేసులు పెట్టి మమ్మల్ని లోపలికి చూస్తున్నారు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళపైన సిక్స్ మంత్స్లోనే కేసులు పెట్టి లోపలికి పంపిస్తాం. ఇందుకు కదా పార్టీని ఈ స్థాయికి దిగజేర్చేసింది, ఇందుకు కదా పార్టీని ఈ స్థాయిలో కూర్చోబెట్టింది, ఇందుకు కదా జగన్మోహన్ రెడ్డి గారిని పరువు ప్రతిష్ట మొత్తం కుప్పకూలిపోయింది. సజ్జల రామకృష్ణ గారు మీరు ఏమనుకుంటున్నారు అసలు? పార్టీ అనుకుంటున్నారా, లేకుంటే ఒక రౌడీ రాజ్యం అనుకుంటున్నారా, లేకుంటే మీ సొంత ఏమైనా ఆంధ్రప్రదేశ్ మీ సొంత ఏమంటారు రాజులు, ఏమైనా ఆంధ్రప్రదేశ్కి మీ జగన్మోహన్ రెడ్డి గారు రాజు, మీరు ఆయన దగ్గర మంత్రి అని ఫీల్ అవుతున్నారా? మీ సామ్రాజ్యమా ఆంధ్రప్రదేశ్? కాదు కదా, ఇది ప్రజాస్వామ్యం. మీరు ఇదే కోతలు కోసుకుంటూ మళ్ళీ ఆరు నెలల్లో జైల్లో పెడతాం, వచ్చిన తర్వాత సంగతి చూపిస్తాం, మరి మళ్ళీ మేము సినిమా చూపిస్తామంటే ప్రజలు తొక్కి పట్టి నారదీస్తారు ఎవరైనా కానీ. ఎస్, ఎవరైనా కానీ ప్రజలు తొక్కి పట్టి నార తీస్తారు. అర్థమైందా? ఇలా మాట్లాడే పార్టీని పదకొండు స్థానాలకు దించేశారు. కారణం మీరే, కేవలం మీరే. మీ మీకుండే ఏదైతే ఆలోచన ఉందో, మీకుండే మైండ్ సెట్ ఉందో, ఒక హిట్లర్కు సంబంధించిన మైండ్ సెట్ మీది. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డిగా నమ్మడం వల్ల, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డిగా పక్కన పెట్టుకోవడం వల్ల ఆయనకి ఎంత లాస్ అవుతుందో, ఆయన ఎంత కోల్పోతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు. ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు మీ బతుకు కుక్కలు చింపిన ఇస్తరాకు అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది చాలా పాజిటివ్గా చెప్తున్నా. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడితే మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ జైల్లో పెడతాం, అందరినీ సినిమా చూపిస్తాం, ఒక్కొక్కరిని వదలము అంటే మీరు జైల్లో పెట్టడానికే అధికారంలోకి రావాలి. మిమ్మల్ని మేము ఎవడైతే ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని మళ్ళీ మీరు ఇబ్బంది పెట్టడానికి మాత్రమే అధికారంలోకి రావాలి. ఎస్, అంతేనా? ప్రజలకు సేవ చేయడానికి కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కాదు, రాష్ట్రాన్ని కంపెనీలు తీసుకురావడానికి కాదు, నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించడానికి కాదు, ఓన్లీ ప్రతీకారం తీర్చుకోవడానికే మేము అధికారంలోకి రావాలి, మాకు ప్రజలు ఓట్లు వేయండి అని అడుగుతున్నారు కార్యకర్తలు. మీరే ఆలోచించుకోండి.
రేపు వచ్చినాక అదే మనం చేయాలి తప్ప
అగో రేపు వచ్చినాక అదే మనం చెయ్యాలి, తప్పదు. రేపు వచ్చినాకంటే ఇలా మాట్లాడితే రేపు కాదు, ఇంకొక పది సంవత్సరాలు, పదకొండు, మరొక ఇరవై ముప్పై యాభై సంవత్సరాలైనా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రారు. ఎప్పుడు రారు? మీరు ఎన్ని రోజులైతే పార్టీలో ఉంటారో అన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రారు. ఎస్, ఇది వాస్తవం, రాసి పెట్టుకోండి. ఎంత క్లియర్గా చెప్తున్నాడండి, ఎంత క్లియర్గా చెప్తున్నాడు అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరిపైన కేసులు బుక్ చేస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టాం, కాబట్టి మమ్మల్ని ఓటు చేసి గెలిపించండి. ప్రజలు అభివృద్ధి మాకు అవసరం లేదు, రాష్ట్రం అభివృద్ధి మాకు అవసరం లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులు మాకు అవసరం లేదు, ఓన్లీ ప్రతీకారం, ప్రతీకారం, ప్రతీకారం.
చేయకుండా అయితే ఉండగలిగే పరిస్థితి లేదు.
వద్దు, ఉండొద్దు.
అయితే మనకు రెడ్ బుక్ అవసరం లేదు. మా నాయకుడు చెప్పినట్టు రెడ్ బుక్ అవసరం లేదు. ఎవరి వారికి తలకాయలోనే ఉంది.
ఇది మన సజ్జలన్న చెప్తున్నటువంటి మాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని, దీన్ని మీరు మైండ్లో పెట్టుకొని, ఇప్పుడు రెడ్ బుక్ అవసరం లేదు, మాకు మైండ్లోనే ఉంది మా నాయకుడు చెప్పినట్టు అంటున్నాడు కదా. ఈ సజ్జల గారు మాట్లాడినటువంటి మాటలు దృష్టిలో పెట్టుకొని, ఈ సజ్జల గారు బెదిరిస్తున్నటువంటి బెదిరింపులు మైండ్లో పెట్టుకొని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతమంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉందాం పోనీ, ఎంతమంది ఓటేస్తారో ఓటేసిన వాళ్ళు ఎస్ అని పెట్టండి, ఓటేయన వాళ్ళు నో అని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.